ఏరియాల పైన కొంతమంది క్రైస్తవ మతం మార్పిడి మాఫియా అనేది కన్నుబడింది. వీళ్ళని ఎలాగైనా మతం నిండిపోవాలి అని. అది నిజంగా దేవుడు చేసే పనేనా? మరి అలాంటి వాడు మనకు దేవుడు ఎలా అవుతాడు? మీ చెప్పులు దులిపేయండి, వాళ్ళు నాశనం అయిపోతారు. ఇది చెప్తారు తెలుసా మీకు? ఈ విషయం బైబిల్లో కూడా ఉంది. బలివ్వమని చెప్పింది దేవుడు అని చెప్తాడు, కానీ మళ్ళీ అక్కడ అమ్మకూడదని చెప్తాడు. మళ్ళీ అలా అలా ఎలా రెండు మాటలు మాట్లాడతాడు దేవుడు అనేవాడు? జై శ్రీరామ్, హరహర మహాదేవ, శంభో శంకర.
జై శ్రీరామ్, హర హర మహాదేవ్, శంభో.
అమ్మ, మీ అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే, అంత దూరం నుంచి అన్నగారు చెప్పినట్టు 800 కిలోమీటర్లు ప్రయాణం చేసి అసలు ఈ ఆదివాసీ ఈ గిరిజన గ్రామాల్లో ఎలా ఉంటుంది పరిస్థితి, అసలు హిందువులు హిందువులుగానే ఉన్నారా లేదంటే ఈ మతాలు మారుతున్నారా అని దగ్గరుండి చూడడానికి నేను వచ్చాను అన్నమాట. అయితే అన్ని వేరు, మీ ఏరియా చూసిన తర్వాత, అంటే మీ గ్రామాన్ని చూసిన తర్వాత నేను డైరెక్ట్గా మీకు ఒకటే విషయం చెప్తున్నాను. మీ యొక్క జీవితాలు వచ్చే 25 సంవత్సరాల్లో అద్భుతంగా ఉండిపోతాయి. 25 సంవత్సరాల లోపల మీరందరూ కూడా అసలు మీకు ఇల్లులు కానివ్వండి, మీకు ఆస్తులు కానివ్వండి, అసలు మీకు అప్పులు అనేటివి ఉండవు. ఇది నేను నిజంగా చెప్తున్నాను. ఎందుకనంటే చూసిన తర్వాత నాకు అర్థమైంది. మీకు ఇప్పుడు
బాబు, ఆ బాధలు తీరుకోవాలి బాబు.
అది అవుతుంది, అది ఖచ్చితంగా అవుతుంది. నేను లోతులో చూసి మరి నేను చెప్తున్నాను ఈ విషయము. ఇప్పుడు కొంతమందికి ఆరోగ్య సమస్య, అమ్మా
దాని గురించి ఎదురు చూస్తాను బాబు, దాని గురించి ఎదురు చూస్తాం. మా బాధలు మా కష్టాలు తీరవాలనే మేము ఎదురు చూస్తాం.
అదే అది ఎందుకు తీరుతాయని కూడా నేను చెప్తాను, ఒక్క నిమిషం. ఇక్కడ కొంతమందికి అప్పులు ఉన్నాయనే విషయం నాకు తెలుసు, ఇంకొంతమంది సరిగ్గా ఇంట్లో కలహాలు ఉన్నాయనే విషయం కూడా నాకు తెలుసు, ఇంకొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండి హాస్పిటల్ ఖర్చులకు కూడా లేవనే విషయం కూడా నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఒక చిన్న ఒక ఏమంటారు, ఒక అరటి మొక్క కానీ లేదంటే ఒక మామిడి మొక్క కానీ పెట్టగానే దానికి పళ్ళు కాయవు, దానికంటే ఒక సమయం వస్తుంది, అవునా? ఇక్కడ మహాపురుషులు వచ్చి వెళ్ళినప్పుడే వాళ్ళకి తెలుసు మీరు ఎప్పుడు ఏదేది అనుభవించాలో తెలుసు. ఒకప్పుడు ఈ దారిలో రావడానికి సరైన రోడ్డు ఉండేది కాదు.
లేదు లేదు బాబు,
ఇక్కడ ఎంతమంది జారిపడ్డారో కూడా నాకు తెలుసు. ఒకప్పుడు ఎలాంటి బురదలో మీరు నడుచుకుంటూ వచ్చేవారు కూడా నాకు తెలుసు.
నడిచాం బాబు, నడిచాం.
ఇదంతా నిజమేనా కదా?
నిజమే.
ఇది ఎందుకు చెప్తున్నానంటే, వచ్చే ఈ మీ పిల్లలు ఉన్నారు చూసారా, మీ పిల్లలకి చక్కనైన చదువులు చెప్పిస్తున్నారు ఇప్పుడు, అవునా? చెప్పిస్తున్నారు. ఈ పిల్లల ద్వారానే మీ యొక్క భవిష్యత్తులు మారబోతున్నాయి. ఇది మొట్టమొదటి నిజం.
అలాగే బాబు.
ఈ పిల్లల ద్వారానే మీరు చూడనివి కూడా ఈ పిల్లల ద్వారానే చూస్తారు. అయితే ఇదంతా జరగాలి అని అంటే ఒక షరతు ఉందమ్మా. ఆ షరతు ఏంటంటే, ఇప్పుడు మీ ఏరియాల పైన కొంతమంది క్రైస్తవ మతం మార్పిడి మాఫియా అనేది కన్నుబడింది. వీళ్ళని ఎలాగైనా మతం మార్చాలి, మిమ్మల్ని ఎలాగైనా అదే బానిసత్వంలో ఉంచాలనే వాళ్ళు ఒక ప్రయత్నంలో ఉన్నారన్నమాట. వాళ్ళు నిజంగానే ఉన్నారు. అయితే వాళ్ళు ఏమంటారంటే, దేవుడు అంటే ఇలా ఉండాలి, దేవుడు అంటే ప్రేమ స్వరూపుడు, మా యేసు గొప్పవాడు, మీ దేవుళ్ళు కాదు అని చెప్తున్నారు కదా. సరే, వాళ్ళ ప్రకారం చూసుకుందాం. ఇప్పుడు మీరుందమ్మా, మీకు ఇక్కడ ఏ తోటలు ఉన్నాయి ఎక్కువ? జీడి తోటలు ఉన్నాయి. అవి ఎప్పుడు కాపు కాస్తాయి?
సంవత్సరం
ఏ కాలంలో కాస్తాయి?
మార్చి నెలలో కాస్తాయండి.
సంవత్సరానికి ఒక్కసారి ఏప్రిల్లో కాస్తాయి, అవునా? అయితే మీకు ఆ విషయం తెలుసు కదా. నేను ఇప్పుడు వెళ్ళి మీరు నాకు ఆ తోట చూపించారు, అక్కడ జీడి చెట్టు అంటారు దాన్ని. ఆ జీడి చెట్టు దగ్గరికి వెళ్ళి నాకు ఇప్పుడే నాకు పండు కావాలంటే వస్తుందా?
రాదు. రాదండి.
లేదు నాకు ఇప్పుడు కావాలి అంటే మీరు నన్ను ఏమంటారు?
ఇప్పుడు ఎక్కడ వస్తుందండి అది?
పిచ్చోడు అంటారు కదా, అవునా?
ఇది టైం కాదు కదండి,
కాదు కదా ఇప్పుడైతే.
కాస్తాయండి.
అయితే యేసు ఏం చేస్తాడంటే ఆయనకి ఒక ఆకలి వేస్తుంది అనమాట బైబిల్లో. ఆకలి వేసినప్పుడు ఏం చేస్తాడంటే ఒక చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఆ చెట్టు పేరు ఏంటంటే అంజూరపు చెట్టు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే, నాకు ఆకలి వేస్తుంది, నువ్వు కాయ కాయ అంటాడు. దేవుడే కదా, మరి కాయొచ్చు కదా. కాయలేదు. కాయకపోయేసరికి పక్కన శిష్యుడు అంటాడు అనమాట, యేసు యేసు ఇది కాలం కాని కాలం, అసలు ఈ కాలంలో మనకు ఆ పండే రాదు, మరి నువ్వెలా అడుగుతున్నావు అని అంటే నేను చెప్తే కాయలే అంటాడు. అది కాయదు, అప్పుడు క్షణంలో కాస్తుంది. ఆయన దేవుడైతే కాస్తుంది, ఆయన దేవుడు కాదు కాదు కాబట్టి కాయలేదు.
కాదు కాదు
అయితే ఏం చేస్తాడంటే ఆ చెట్టును శపిచ్చేస్తాడు, నువ్వు ఎండిపోవాలి అని. అది నిజంగా దేవుడు చేసే పనేనా?
కాదు.
మరి అలాంటి వాడు మనకు దేవుడు ఎలా అవుతాడు? ఇంకో ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మేము వచ్చామమ్మా, ఒక 10 మంది మీ ఊరికి వచ్చాము. మేము వచ్చిన తర్వాత ఏదో గురువుకు సంబంధించిన విషయము లేదంటే దేవుడికి సంబంధించిన విషయము మీకు చెప్పేసి వెళ్ళిపోతాము. మీరు వింటే వినండి, వినకపోతే వినకపోండి. అది నేను చెప్పడం నా ధర్మము, మీరు అనుసరించడం అనుసరించకపోవడం మీ బాధ్యత, నాకు సంబంధం లేదు అది కదా. కానీ ఒక గురువు అనేవాడు ఒక 10 మంది శిష్యుల్ని ఒక ఊరికి పంపించి, అరే ఎవడైనా కానీ మీ ఆ ఊర్లో మీ మాట వినకపోతే మీ ఖాళీ ధూళి ఉంటుంది చూసారా చెప్పు, ఆ ధూళిని ఆ ఊరి పైన విసిరేయండి, ఆ ఊరు కొట్టుకోపోతుంది అనేవాడు దేవుడు అవుతాడా?
అవడు అవడు
బైబిల్లో ఎలా ఉంది? ఎలా ఉందంటే, మీరు వెళ్ళండి ఒక ఊరికి పోయి చెప్పండి, ఏమని చెప్తారంటే యేసు మాత్రమే దేవుడు, ఆయన ద్వారానే అద్భుతాలు జరుగుతాయి, లేదంటే ఆయన ద్వారానే మీరు పరలోకం పోతారని చెప్పండి. ఒకవేళ ఆ ఊర్లో మీ మాట వినలేదనుకో, మీరు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఊరి బార్డర్ అంటారు, ఏమంటారు, పొలిమేర అంటారు కదా, ఆ పొలిమేర దగ్గర మీ చెప్పులు దులిపేయండి, వాళ్ళు నాశనం అయిపోతారు. ఇది చెప్తారు తెలుసా మీకు ఈ విషయం బైబిల్లో కూడా ఉంది. దీని ప్రకారం చూస్తే అతను దేవుడు అవుతాడు ఇప్పుడు మనకి?
అవడు.
అవడు. ఇంకోటి, మనకు ఈ ఆలయం ఉందమ్మా, ఓకేనా అమ్మ? ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం దగ్గర మీకు ఎప్పుడెప్పుడు ఇక్కడ జాతర చేసుకుంటారు? ఎప్పుడైనా జాతర లాంటివి చేసుకుంటారా? ఎప్పుడు చేసుకుంటారు?
నవమి చేసుకుంటాం, నవమి చేసుకుంటామండి.
సరే, ఈ జాతర చేసుకున్నప్పుడు ఇక్కడ తినుబండారాలు లేదంటే కుంకుమనో లేదంటే ఇంకా ఏదైనా ఆట వస్తువులు అమ్ముకునే వాళ్ళు ఉంటారా ఇక్కడ? రారా? ఎవరు రారా? అసలు ఎప్పుడు రాలేదు.
ఎవరు రారు, ఎవరు రారు.
సరే, ఈ గుడి కాకపోయినా ఇంకా పక్క ఊర్లో ప్రతి సంవత్సరం ఒక పెద్ద జాతర అవుతుంది అనుకుందాం, అక్కడ ఉంటారా ఉండరా?
ఉంటారు ఉంటారు.
అవునా? సరే, అలాంటి చోటుకి ఒక గురువు వెళ్ళి, ఏ ఇది నా ఆలయము, మీరు ఇక్కడ ఎవరు అమ్మకూడదని చెప్పేసి వాళ్ళందరినీ తరిమేస్తాడా?
తరమరు కదా. ఎందుకంటే ఆలయం అంటే అందరి కోసము, అన్నార్థుల కోసం కూడా. అంటే ఆలయంకి వచ్చిన వాడు ఖచ్చితంగా కడుపు నింపుకొని వెళ్ళిపోతాడు. ఆలయం దగ్గర బిజినెస్ చేసుకునేవాడు కూడా ఖచ్చితంగా వాడికి కొన్ని డబ్బులు కళ్ళ చూసుకుని వెళ్తాడు కదా. కానీ బైబిల్లో యేసు ఏం చేస్తాడంటే, ఒక ఆలయం అతనికి సంబంధించిన తండ్రి ఆలయం ఉంటుందన్నమాట. అక్కడ అన్ని పావురాలు, ఇంకా గొర్రెలు అవన్నీ అమ్ముతారనమాట బలి కోసం. ఆయన వెళ్ళి ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ వెళ్ళగొట్టేస్తాడు. బలి ఇవ్వమని చెప్పింది దేవుడు అని చెప్తాడు, కానీ మళ్ళీ అక్కడ అమ్మకూడదని చెప్తాడు. మళ్ళీ అలా అలా ఎలా రెండు మాటలు మాట్లాడతాడు దేవుడు అనేవాడు కదా.
నిజం దేవుడైతే కదా.
మీకు ఎవరైనా కానీ మా దేవుడు నిజ దేవుడు అని అంటే ఇలాంటి చిన్న చిన్న వాళ్ళకి అడగండి. మీరు అడిగినప్పుడు ఏం చేస్తారంటే, ఇది నిజంగానే మేము వినకపోతే మా ఊరు చివరన నువ్వు చెప్పులు దొలిపేసి వెళ్ళిపోతే మేము నాశనం అయిపోతుందట, అది బైబిల్లో ఉందట అని అడగండి. వాడు నీళ్ళు నమ్మి అక్కడి నుంచి అక్కడ వెళ్ళిపోతాడు కదా. కాబట్టి మీ పిల్లలు ఒకవేళ భవిష్యత్తులో బాగుండాలి అని అంటే మీరు ఏం చేయాలంటే, మతము ఎవరైనా మార్చడానికి ప్రయత్నించినా మీరు వాళ్ళని కొట్టకండి, తిట్టకండి. ఇలాంటి ఒక చిన్న చిన్న అడగండి. అడిగిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు మతం మారకుండా పిల్లల్ని కూడా కొంచెం మీరు చూసుకోండి. మీరు మంచి చక్కని చదువులు చెప్పిస్తున్నారు కదా. కాబట్టి ఈ పిల్లల ద్వారా మీ భవిష్యత్ అనేది చాలా మంచి ప్రకాశవంతంగా అయ్యే అవకాశం ఉంది, ఖచ్చితంగా అవుతుంది కూడా. అది నేను మళ్ళీ కళ్ళజార చూస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ ఆలయం కూడా డెవలప్ అవుతుంది. మీకు ఇల్లు లేని అందరు వాళ్ళకు కూడా మీకు 100% ఇల్లు వస్తుంది. కానీ మీరు ఇంట్లో ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా కానీ మీ ఈ యొక్క దేవుడు అయితే ఎవరు ఉంటారో, రాముడు కానీ, శివుడు కానీ, అమ్మవారు కానీ, మనకేంటంటే మనకు రకరకాల పండ్లు ఉన్నట్టుగా, రకరకాల కూరగాయలు ఉన్నట్టుగా మనం రకరకాల దేవుళ్ళను మనం పూజించుకోవచ్చు. మనకు ఈ రాముని పూజిస్తే శివుడిని శపిస్తాడు, శివుని పూజిస్తే మనకు విష్ణువు శపిస్తాడు అని మనకు ఎక్కడా చెప్పలేదు. కాబట్టి మీ యొక్క దేవతలకి మీరు ఏం చేయాలంటే ప్రతి ఒక్క వారంలో ఒక దేవుడికి మీరు నూనెతో మీరు ఏం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. అలాగే ప్రతి వారం పిల్లల్ని శనివారం శనివారం లేదంటే ఈ రామాలయానికి ఒక రోజు ఉంటుంది కదా, అవునా, ఖచ్చితంగా మీరు గుడికి పంపించాలి. సో మీరు ఇలా గుడికి మీరు పంపించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో వికాసం పెరిగి, వాళ్ళలో బుద్ధి పెరిగి సరస్వతీదేవి వాళ్ళ దగ్గరకు వస్తుంది. సరస్వతీదేవి ఉన్న దగ్గర ఆటోమేటిక్గా లక్ష్మీదేవి కూడా వచ్చి కూర్చుంటుంది. మీ అన్ని సమస్యలు పోతాయి. దయచేసి చిన్న చిన్న వాటికి మీరు మతాలు మారి మీరు బానిసలుగా మారకండి, మీ పిల్లల్ని కూడా బానిసలుగా మార్చకండి. సరేనా అమ్మా? అర్థమైందా అందరికీ? సరే అమ్మ, మీరు చాలా చక్కగా విన్నారు. నిజంగా మీరు అసలు మీ ఆతిథ్యాన్ని చూసిన తర్వాత, మిమ్మల్ని చూసిన తర్వాత నాకు చాలా కళ్ళు నా కళ్ళలో కూడా నీళ్ళు కూడా తిరిగాయి. అది నేను నా మనసులో నేను అనుభవిస్తున్నా, నాకు తెలుసు. అది చెప్పలేకపోతున్నా కూడా. మీ అందరినీ చూస్తే నాకు అసలు మీరు ఎప్పుడు మీరు డెవలప్ అవుతారా, అది నేను ఎప్పుడు కళ్ళతో చూస్తానా, ఖచ్చితంగా చూసిన తర్వాత నేను చేస్తా, అప్పటి వరకు నేను చావను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ఇది నా మనసులో నుంచి చెప్తున్న మాట. నాకు అది లోపల నాకు ఎన్నో ఊర్లు చూసా మా తెలంగాణలో కూడా, కానీ మీలాంటివి నేను మనుషుల్ని చూడలేదు. అలాగే అసలు మీలో అసలు ఎలాంటి కళ్ళ కపటం లేదు. అదేవిధంగా మీకు ఉంది, మీకు డెవలప్ అవ్వాలని ఉంది, కానీ అది కొంచెం అది ప్రాసెస్లో ఉంది, 100% అవుతుందమ్మా. సరేనమ్మా, చాలా సంతోషమా మీ అందరిని చూసినందుకు. అందరు చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.